మిత్రులారా, తెలంగాణ ప్రజలారా, ఈ జగదీశ్వర్ రెడ్డి ఏమంటుండు జరిగినయ్యా?
రైతుల్ని గందరగోళపరిచే ప్రయత్నంలో భాగంగా,
అమ్మా
ప్రజలందరి చూపు మరల్చే భాగంగా కేటీఆర్ గారు పెట్టిన కేటీఆర్ గారి పైన పెట్టిన ఓ పనికి మాలిన చెత్త కేసుకు సంబంధించి
ఏమైందో? ఆహా, అట్లనా?
ఇవాళ అర్జెంటుగా ఏసీబీతో నోటీస్ ఇప్పించి విచారణకు హాజరుగమ్మని,
ఏమైందో? ఏ మూడు రోజుల కింద ఇచ్చిర్రు అది.
కోర్టులో పెండింగ్లో ఉండగా,
కోర్టు చెప్పింది అరెస్ట్ చేయమని చెప్పలే కదా.
జడ్జిమెంట్కే రిజర్వ్ అయి ఉండగా ఇవాళ అర్జెంటుగా రమ్మని పూర్తిగా మీడియా దాని మీద నడపాలని చెప్పి ఓ చిల్లర ప్రయత్నం చేసి, ఇంకా దాంట్లోనే ఇంకొక చిల్లర ఎత్తుగడేసి
ఆహా, అబ్బబ్బో, ఏందో?
అందులో ఏమీ లేదు, అన్ని ఫైల్స్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి, అయినప్పటికీ
మరి ఎందుకు బుగులు పడుతుర్రు? ఎందుకో?
మీరు మాకు కొన్ని ఫైల్స్ ఇవ్వాలి దాంట్లో అని చెప్పి ఒక అస్పష్టమైన ఉత్తరం ఇచ్చి ఆ పేరు మీద ఏసీబీ ఆఫీస్లో గంటల తరబడి కూర్చోబెట్టి ఇంటి మీద రైడ్ చేసి వీళ్ళ చేతిలో ఉన్న కాగితాలే, వీళ్ళు తయారు చేసి పెట్టుకున్న కాగితాలే పట్టుకొచ్చి ఇగో కేటీఆర్ గారి దగ్గర దొరికినాయి మాకు.
దొంగతనం చేయనప్పుడు బొంగులు ఎందుకురా నాయన జగదీశ్వర్ రెడ్డి? మిత్రులారా, జగదీశ్వర్ రెడ్డి చెప్పిన దానికి పాయింట్ టు పాయింట్ నేను జవాబిస్తా. రైతు భరోసా గురించి కేటీఆర్ అడిగితే చిల్లర కేసు పెట్టిర్రు అని అంటున్నాడు. రైతు భరోసాకు వీళ్ళు చేసిన దొంగతనంకి ఏం సంబంధం? దొంగవారంకి రైతులను రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతుర్రు. తెలంగాణ ప్రజల్లారా ఆరు రైతులారా, ఇలా బట్టెవాజి మాటలలో రాకుర్రి. వీళ్ళు రైతులు భరోసా అని మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు. వీళ్ళు చేసిన లంగేవారం మూసుకుపోవాలని మీ దిక్కు మలుపుతున్నారు ఒకటి. ఇక రెండోది, వీళ్ళు ఏం చేసిర్రు? వీళ్ళు కోర్టుల కేసు నడుస్తుండగా అర్జెంటుగా నోటీస్ ఇచ్చిర్రు అంటున్నారు. ఈయనకు నోటీస్ ఇచ్చిర్రు నాలుగు రోజుల కిందని, ఆరు తారీఖు నువ్వు రావాలి అని. కోర్టు ఏమన్నది? విచారణ చేసుకోర్రి కానీ అరెస్టు చేయొద్దు అని చెప్పిర్రు. నిన్ను అరెస్ట్ చేసినారు, నువ్వు రానికనే బుగులు పడుతున్నావు ఏసీపీ ఆఫీస్కు. ఏమంటున్నావు నువ్వు? వకీల్ లేనిది నేను రాను, వకీల్ లేనిది నేను రాను అంటున్నావు.
ఆ నరేందర్ రెడ్డికి చేసినట్టు రాపించుకొని సైన్లు తీసుకుంటారు, పట్నం నరేందర్ రెడ్డికి చేసినట్టు అని నువ్వు అంటున్నావు. మళ్ళీ నువ్వు రోజు ఇంగ్లీష్లో లటా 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 ఒరుతుంటావు కదా, పోలీసు వాళ్ళు ఏం రాసింది తెలియదా నీకు? సైన్ పెట్టాలి, చూసి చదివి సైన్ పెట్టాలి. బుక్కిల్లేంది రానంటున్నావు. మీ చెల్లకంటే నువ్వు ఎక్కువ బుగ్గులు పడుతున్నావు. మీ చెల్లెనన్నా సుప్రీంకోర్టు ఈడీ పిలిస్తే సుప్రీంకోర్టు వకీళ్ళు కొంటపోయినా అది ఒకతే పోయింది కదా, ఇట్లా అనుకుంటా పోయింది, ఇట్లా అనుకుంటా పోయింది, సెల్ ఫోన్లు పెట్టుకుంటా పోయింది. మీ చెల్లె పోయి వచ్చింది, మళ్ళీ నువ్వెందుకు బుగ్గులు పడుతున్నావు? పో, దొంగతనం చేయనప్పుడు పోయి బా బాజాబ్తో రుబాబ్తో మాట్లాడరా. పోలీసు వాళ్ళు ఇంటి మీదకి వచ్చిర్రు ఉంటున్నావు నువ్వు. పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిర్రు ఇంటి మీదకి? గ్రీన్కో కంపెనీలు ముప్పై ఏడు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి బాండ్ పేపర్ రూపంగా ఇచ్చిండు. అవి ఇప్పుడు బయటపడ్డాయి. అవి ఎందుకు ఇచ్చిండు మీకు? కార్ రేస్ లోడు ఇవన్నీ తేలనికి వచ్చిర్రు. వారవా, మీ దొంగతనానికి రైతులకు ముడి కడతారు ఏం రా భయ్? రైతులకు త తప్పు తొవ్వలు పట్టిస్తుర్రు మీరు. రాష్ట్రాన్ని అంత అప్పులపాలు చేసి తెలంగాణ ముసుగేసుకొని తెలంగాణను దోసుక తిని ఇంకా మళ్ళీ మీకేం మాట్లాడుతుర్రు ఏం రా భయ్? నీకు అసలు ఏసీబీ అంటే ఉచ్చ పడుతుంది నీకు కేటీఆర్కు.